ముఖ్యమంత్రి గారు ఏదైతే శాంక్షన్ అయి ఉన్నాయో వాళ్ళకి ఆల్రెడీ అలాట్ చేస్తామో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా సరే ముందుకొస్తే వాళ్ళందరూ కలిసి టిడ్కో ఇల్లు కట్టుకుంటామంటే అక్కడ టిడ్కో ఇల్లు కట్టిద్దాం, లేదంటే రెండు సెంట్ల భూమి ఇచ్చి మూడు లక్షల రూపాయలు ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం కేంద్రం ఇచ్చే స్కీమ్స్ కానీ అన్నీ కలుపుకుంటే రెండున్నర లక్షలు వస్తే ఎస్సీ సోదరులకి బీసీ సోదరులకి అదనంగా యాభై వేల రూపాయలు కూడా ఇచ్చి ఇల్లు కంప్లీట్ చేద్దామని చెప్పి చెప్పినటువంటి మనసున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు మేమందరూ కూడా క్యాబినెట్లో కానీ కలిసినప్పుడు కానీ ఇదే ఇళ్ళు పేదవాళ్ళకి ఇల్లు సమస్య తీర్చాలనేది ఇవాళ ప్రధానంగా పెట్టుకున్నాం. ఇవాళ ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. పెన్షన్లు గతంలో రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్ని ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. రెండు వేల రూపాయలు చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను వస్తే మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పి ఓట్లు వేయించుకుని గెలిచిన తర్వాత దశల వారీగా పెంచుతానని ఒకసారి ఎక్కడన్నానని చెప్పన్నారు. రెండు వందలు రెండు వందలు చొప్పున ఐదేళ్ళు పెంచి మూడు వేలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీ ఇచ్చిన దాని ప్రకారం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రభుత్వం వచ్చిన వెంటనే జూన్లో ప్రభుత్వం వస్తే ఏప్రిల్ మే కూడా కలిపి జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత ఇవాళ ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పెరిగినటువంటి ధరలకి అది నాలుగు వేల రూపాయలు చేసింది పెన్షన్ అందించడం జరిగింది. అది కాకుండా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు, అలాగే కొన్ని క్రానికల్ డిసీజెస్ ఉంటాయి వాళ్ళకి పదివేల రూపాయలు, పూర్తిగా మంచానికి పరిమితం అయిపోతే కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్లు ఇస్తున్నటువంటి మనసున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సొంత ఇంటి కల నెరవేరుస్తున్నాం. గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. వస్తున్నాయా గ్యాస్ సిలిండర్లు మీకు ఉచితంగా? చేతులు ఎత్తున వచ్చిన వాళ్ళందరూ చేతులు ఎత్తున దయచేసి అందరికీ వస్తున్నాయి. రాని వాళ్ళు ఎవరున్నా కూడా ఇవ్వడానికి ఇవాళ తొంభై లక్షల మందికి గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నాం. ఇంకా అదనంగా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మన ఎవరికైనా స్థలాలు ఉంటే పొలాలు ఉంటే వాటిని కూడా దాని మీద బొమ్మలు కూడా వేసుకున్నారు. ఇప్పుడు ఇచ్చే వాటి మీద మీద కూడా బొమ్మలు వేసుకున్నారు ఆ రోజున. మరి తప్పదు కాబట్టి అది రిజిస్ట్రేషన్ అయిన ఈ కాబట్టి ఆ బొమ్మలు తీయాల్సి తప్ప చెరపలేం. కానీ ఖచ్చితంగా ఇవాళ ఈ మంచి కార్యక్రమాలు చేసే మనసున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఇవాళ ఒక్కొక్క కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ మరి గో రోడ్లన్నీ గుంటలు ఉండిపోయి ఇవాళ రోడ్లన్నీ గుంటలు లేకుండా చేస్తున్నటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అలాగే ఇవాళ పోలవరం పనులు కానీ, రాజధాని పనులు కానీ, మన bandar పోర్టు పనులు కానీ ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. నేను ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా ఒక హామీ ఇస్తా ఉన్నా, మీరున్నటువంటి ఈ జీ ప్లస్ త్రీల దగ్గరే మీకోసం ఒక చిన్న కమ్యూనిటీ హాల్ లాంటిది నిర్మాణం చేసి దాంట్లో మీకు ట్రైనింగ్స్ ఇచ్చి రేపు వచ్చే ఉద్యోగాల్లో కానీ మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా మీ కార్యక్రమాలు చేయడానికి కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇక్కడే మేము ఏర్పాటు చేసుకుందాం. దానికి మరి ఏదైతే అవసరం ఉంటుందో ఆ కార్యక్రమాన్ని కూడా చేసుకెళ్తూ మన పిల్లలకి భవిష్యత్తు రావడానికి పోర్టు కూడా జరుగుతూ ఉంది. దాంతోపాటు పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయబోతున్నాం. దాంట్లో మన వాళ్ళని భాగస్వాములు చేసి machilipatnam అంటే ఏదో మారుమూల ప్రాంతం కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక మంచి ప్రాంతంగా machilipatnam ఆన్ని నిర్మాణం చేయడానికి ఆలోచన చేస్తాం. ఇప్పుడు రోడ్డు పక్కన కొన్ని కొంతమందికి ఇబ్బంది కలిగిస్తున్నా కానీ తప్పదు. ఆ రోడ్డు పక్కన మార్జిన్స్లో ఆక్రమించుకుని రోడ్ల మీదకి వచ్చేస్తా ఉంటే కొన్ని చోట్ల మరి కమిషనర్ గారికి ఉన్నటువంటి పైనుంచి కోర్టు నుంచి ఒత్తిడి వల్ల అవి కూడా తప్పించడం జరుగుతుంది. వాళ్ళకు కూడా మేము హామీ ఇస్తున్నా, ఎవరు మీరు భయపడద్దు. అవసరమైతే కొన్ని ప్రభుత్వ స్థలాలను ఆలోచన చేసి వాటితో పాటు లోన్లు కూడా ఇచ్చి, ఇవాళ కార్పొరేషన్ లోన్స్ ఉంటాయి, ఆ లోన్లు కూడా ఇచ్చి, ముద్రా లోన్స్ ఉంటాయి, అవి కూడా ఇచ్చి వాళ్ళకు కూడా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా పండగ సందర్భంగా తెలియజేస్తూ అందరూ సంతోషంగా ఉండాలనేది మా యొక్క లక్ష్యం. వాస్తవానికి నేను కూడా కొద్దిగా లేట్, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు తొమ్మిది గంటలకి అక్కడికి వస్తున్నారు. విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఉగాది పురస్కారాలు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను వెళ్ళాల్సి ఉండి పొద్దున్నే రమ్మన్నాం, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడితే అనిదా భావించొద్దు. ఇది ఒక మంచి పండుగ. ఇక నుంచి బందరపట్నంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులే కాకుండా అందరం కూడా అహర్నిశాలు పనిచేస్తామని మరొకసారి మీ అందరూ కూడా హామీ ఇస్తా ఉన్నాం. మీరు కూడా మన పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచే విధంగా ఇక్కడ చక్కగా చెట్లు పెట్టుకోవచ్చు. ఎదురుగుండానే స్టేడియం వస్తుంది, దానికి ఎస్టిమేషన్ చేస్తాం, దాదాపు యాభై కోట్లు అవుతుంది. రేపు మన పిల్లలు కూడా వెళ్ళి దాంట్లో ట్రైనింగ్స్ అయ్యి నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మరి మంచి కార్యక్రమాలు చేసుకునే దానికి అవకాశం వస్తుంది. ఇది చక్కటి వాతావరణం. దీన్ని పరిసరాలను కూడా శుభ్రంగా చేసుకోండి, చెట్లు నాటండి, చెట్లు పెంచుకోండి. అలాగే అందరూ కూడా ఐకమత్యంగా ముందుకెళ్లాలని మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఇవాళ రాష్ట్ర మంత్రిగా రెండోసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇచ్చారు. నాకు వచ్చిన ప్రతి అవకాశాన్ని machilipatnam అభివృద్ధి చేయడంలో నా చివరి రక్తపు బొట్టు వరకు కూడా పోరాడుతూనే ఉంటానని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి మీరు ఇచ్చినటువంటి ఈ చక్కటి అవకాశం మరొకసారి బందరపట్నానికి అన్ని విధాలా ఉపయోగపడే విధంగా చేస్తానని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.